నమస్తే, welcome to our channel. నేను మీ భానుశ్రీ. సో ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు ప్రస్తుతం గాంధీ భవన్లో చరణ్ కౌశిక్ యాదవ్ గారు ఉన్నారు, జనరల్ సెక్రటరీ. సో వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇంకా సేపట్లో మనకి ముఖ్యమంత్రి cm revanth reddy గారు రానున్నారు ఇక్కడికి. సో ఇక్కడ ఏం సమావేశాలు జరగనున్నాయి, అదేవిధంగా ఇన్ఛార్జ్ గారు కూడా రాబోతున్నారు కదా, మరి ఏం చెప్తారు?
అంటే తెలంగాణ రాష్ట్రానికి కొత్త ఇన్ఛార్జి గారు దీపాదాస్ మున్షి గారు రావడం జరిగింది. వారు ప్రధాన కార్యదర్శి, తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జితో పాటు కేరళ రాష్ట్రానికి కూడా ఇన్ఛార్జి ఉన్నారు. కాబట్టి దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ సమావేశం జరగబోతూ ఉంది. ప్రధానంగా రేపు పార్లమెంట్ సమావేశం, పార్లమెంట్లో ఎలక్షన్లో ఖచ్చితంగా మెజార్టీ పార్లమెంట్ స్థానాలు గెలవాలని చెప్పేసి ప్రధానంగా తెలంగాణ ప్రభుత్వం కోరుకుంటా ఉంది. అదే కాకుండా సౌత్ ఇండియాలో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక పార్లమెంట్ స్థానాలు గెలిపించినట్లయితే ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే దానిలో తెలంగాణ కీలక పాత్ర పోషించాలని చెప్పేసి తెలంగాణ కాంగ్రెస్ కమిటీ కోరుకుంటా ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని అదేవిధంగా పార్టీని రెండు కలిసి పనిచేసే దానిలో భాగంగా ఈరోజు సమావేశం జరగబోతా ఉంది. పార్టీని నమ్ముకొని పనిచేసినటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, త్యాగాలు చేసిన ప్రతి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ ఎప్పటికి కూడా మర్చిపోదు. కాబట్టి మీరు పనిచేయడంతో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీరు పనిచేసిన రేపు పార్లమెంట్ స్థానాలు కూడా ఎక్కువ గెలిచే అవకాశం. కాబట్టి మీరంతా కలిసికట్టుగా పనిచేస్తూ ప్రజల సౌకర్యార్థం పార్టీ ప్రభుత్వం రెండు కలిసి పనిచేయాలని చెప్పేసి దిశానిర్దేశం చేయడానికి మాత్రం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్కి ఎట్లా సిద్ధంగా ఉన్నారు, ఇది ఏ విధంగా స్టాండ్ తీసుకోబోతున్నారు అంటే ఏం చెప్తారు?
అంటే ప్రధానంగా భారతీయ జనతా పార్టీ రామ మందిరాన్ని బూచిగా చూపించి ఎలక్షన్లు పోయే అవకాశం చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే 2014లోనేమో 2G స్పెక్ట్రమ్ని ప్రధానంగా బూచిగా చూపిస్తూ దేశంలో పెద్ద ఎత్తున విద్వేషాలు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తూ నరేంద్ర మోడీ గారు 2014లో అధికారం రావడం జరిగింది. 2019లోకి వచ్చేసరికే ఆనాడు జరిగినటువంటి బాలాకోట్ కావచ్చు, అదేవిధంగా పాకిస్తాన్ బూచిగా చూపించి, అదేవిధంగా పుల్వామా దాడిని బూచిగా చూపించి పెద్ద ఎత్తున సెంటిమెంట్ రెచ్చగొట్టి ప్రధానంగా రెండోసారి అధికారంలోకి వచ్చింది. మూడోసారి రామ మందిరాన్ని చూపిస్తూ ప్రధానంగా రామ మందిరం మీదనే ఎలక్షన్లు పోయే అవకాశం కనపడతా ఉంది. రామ మందిరం మీ బేస్ చేసుకుని ఎలక్షన్ పోతున్నాడు, కానీ రామరాజ్యం గురించి మాత్రం ఏనాడు నరేంద్ర మోడీ గారు మాట్లాడకుండా, రామరాజ్యంలో ఏం జరిగిందో అనే విషయాన్ని ప్రజలు తెలియజేయకుండా, రామరాజ్యంలో ఎవరెవరికి న్యాయం జరిగిందనే విషయాన్ని చెప్పకుండా, ఈ రామరాజ్యం గురించి మాట్లాడకుండా రామ మందిరం మాత్రం ఓట్లకు ఉపయోగించిన ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది. కాబట్టి అన్ని విషయాలు ప్రజలకు వివరిస్తూ రామరాజ్యంలో ఏం జరిగింది, రామ మందిరాన్ని ఎందుకు భారతీయ జనతా పార్టీ ఉపయోగించుకొని ఎలక్షన్లో పోతా ఉన్నారు, వారు చేసిన డెవలప్మెంట్ ఏందనే విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేయడానికి మాత్రం ఈరోజు కాంగ్రెస్ పార్టీగా ఈరోజు విస్తృత సమావేశం జరగబోతా ఉంది. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పిఐసి సభ్యులు కావచ్చు, పిఐసి సభ్యులు కావచ్చు, అదేవిధంగా జనరల్ సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్లు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు కూడా రాబోతుంది.
ఇప్పుడు అంటే ముఖ్యంగా ఈరోజు జరిగేటువంటి సమావేశం ఏదైతే ఉందో దాని 6 గ్యారంటీస్ గురించి ఏమైనా మాట్లాడుకునేటువంటి అవకాశం ఉందంటారా?
అన్ని అన్నిగా అంటే 6 గ్యారెంటీల మీద చర్చ జరగబోతూ ఉంది.
ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల గురించి.
అదే కాకుండా అన్ని విషయాల మీద ప్రధానంగా అప్లికేషన్ ఫామ్స్ ప్రజలకు యథేచ్ఛగా లభిస్తున్నాయా లేదా, ప్రజలకు ప్రభుత్వానికి ఏమైనా గ్యాప్ ఉందా, ఈ గ్యాప్ను ఫుల్ఫిల్ చేసేది పార్టీ కాబట్టి పార్టీని కూడా ఇలా ఇన్వాల్వ్ చేసి ప్రధానంగా ప్రజలకు మేలు జరిగే విధంగా అన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు మాత్రమే ప్రజలకు సౌకర్యార్థంగా ఉంటుంది.
అవును.
మనది ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజల కేసు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు తీసుకుపోవాలి. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీగా ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి ప్రజల మధ్య మీరు పనిచేయాలని చెప్పేసి ఆల్రెడీ పార్టీ శ్రేణులంతా కూడా దిశానిర్దేశం చేయడానికి ఈరోజు ఈ సమావేశం జరగబోతుంది.
ఇప్పుడు ప్రజా దర్బార్లో ప్రతి వారం అంటే వారంలో 2 సార్లు వెళ్తున్నారు ప్రజలందరూ కూడా. ఎక్కడెక్కడి నుంచో వచ్చి స్టేట్ వైజ్గా, డిస్ట్రిక్ట్ వైజ్గా, డిస్ట్రిక్ట్ లెవెల్లో వచ్చి కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏవో అప్లికేషన్ల ద్వారా ఇచ్చుకుంటున్నారు. కానీ అక్కడ ప్రజా దర్బార్లో ఏదో కుట్ర జరుగుతుంది ఇదంతా అంటూ కూడా కొన్ని ఏమో బయట నుంచి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఇది నిజం అంటారా? ఎంతవరకు వాస్తవం? అంటే అప్లికేషన్లు తీసుకుంటూ ఒక మూలం పడేస్తున్నారే తప్ప దాని గురించి ఎటువంటి చర్చ లేదు, అదేవిధంగా ఎటువంటి పనులు అవుతాయో కూడా నమ్మకం లేదు అంటూ కూడా చెప్తున్నారు. మరి దీనిపైన మీ స్పందన ఏంటి, ఎట్లా ఏం చెప్తారు?
ప్రధానంగా ఇది కంప్యూటరైజ్ చేయడం జరిగింది. ప్రజా సమస్యలు వాళ్ళ సమస్య ఉందని చెప్పి ఎవరైనా రావడం జరిగిందో వారందరూ కంప్యూటరైజ్ చేస్తూ వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఎప్పటికప్పుడు మెసేజ్ ఇస్తూ ప్రధానంగా జిల్లాలో కూడా ప్రజావాణి జరుగుతూ ఉంది కాబట్టి దానిలో భాగంగా ముందుకు పోతూ ఉన్నారు తప్ప వెంటనే ఏదో కుట్ర చేసే కార్యక్రమం ఎందుకు జరుగుతుంది? ప్రజా సమస్యలు పరిష్కరించాలా, ప్రజలకు సౌకర్యవంతమైన పాలన అందించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉంది. కాబట్టి ప్రజావాణిలో వాళ్ళు ఇచ్చినటువంటి సమస్యలన్నిటి కూడా కలెక్టరేట్ల రూపంలో కావచ్చు, మండలానికి మండల ఎంఆర్ఓ రూపంలో కావచ్చు, ఆ సమస్య పరిష్కారం కోసం అక్కడ ఒక ఐఏఎస్ స్థాయి అధికారిని పెట్టి ప్రధానంగా మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. చాలామంది పనిచేస్తూ ఉన్నారు. ప్రజావాణిలో చాలా సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేసి ప్రజలంతా సంతోషాన్ని వ్యక్తం చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ మీద కుట్ర పన్నే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు అక్కడ ప్రజా సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు అని అంటున్నారు కదా, అంటే ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఎప్పటికప్పుడు ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ చేస్తున్నారా, లేకపోతే ఇట్లా పెండింగ్ లో ఉండిపోతున్నాయా? ఈ ఎప్పట్లోగా తీరేటువంటి అవకాశాలు ఉన్నాయంటారు?
సమస్య పరిష్కారమయ్యే సమస్య ఉంటే ఎమ్మటే తక్షణమే పరిష్కారం, పరిష్కారం కాని సమస్యను పరిష్కారం కాదని చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళ సెల్లుకి ఏదైతే మెసేజ్ వస్తూ ఉంది తప్ప ఇక్కడ ఎవరినో మభ్యపెట్టాల్సిన అవసరం కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల సౌకర్యార్థం ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉంది.
ఇప్పుడేవో కొన్ని స్కీమ్లు కూడా క్యాన్సిల్ చేస్తామంటూ కూడా రద్దు చేస్తామంటూ కూడా కొన్ని వార్తలు అయితే వచ్చినాయి. మరి ఇది నిజమే అంటారా? మహాలక్ష్మి స్కీము సంథింగ్ ఏదో స్కీమ్ కూడా అంటే రద్దు చేస్తామని న్యూస్ వచ్చింది. మరి ఇది ఎంతవరకు వాస్తవం? నిజంగా ఏదైనా రద్దు చేయబోతున్నారా ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల నుంచి?
ఏ పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేయదు. మేము ఇచ్చిన ప్రతి గ్యారెంటీని అమలు చేయడానికి చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నాం. 100 రోజులు ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పడం జరిగింది. దాని ప్రకారమే ఆల్రెడీ 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి అప్లికేషన్ అంతా కూడా తీసుకుంటా ఉన్నారు. దాని తర్వాత గైడ్లైన్స్ వచ్చిన తర్వాత లబ్ధిదారులను గుర్తించి 6 గ్యారెంటీలు ఖచ్చితంగా ఎవరైతే ఎలిజిబుల్ వాళ్ళందరూ కూడా ప్రభుత్వంగా చెప్పినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎవరు ఎదురుపడాల్సిన అవసరం లేదు. కాకపోతే 4 రోజులు అటు ఇటు జరుగుతూ పోతూ ఉంది. ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్ రాబోతూ ఉన్నాయి, ఎలక్షన్ కోడ్ కూడా అమల్లోకి వస్తుంది కాబట్టి కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం కనబడతా ఉంది తప్ప కాంగ్రెస్ ప్రభుత్వంగా ఇచ్చిన మాట కట్టుబడి ఉంది.
ఇప్పుడు వైఎస్ షర్మిల ఇకపోతే వైఎస్ షర్మిల గారి గురించి మాట్లాడుకుంటే కనుక కాంగ్రెస్ అంటే దీంట్లో ఆమె ఈసారి అంటే వేలు పెట్టలేదు కాబట్టి మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటూ కూడా ఇందాక మాట్లాడారు కదా, అంటూ కూడా మాట్లాడుతుంది, లేదంటే వచ్చేది కాదు అంటూ కూడా చెప్తుంది. మరి ఆమె ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతుంది అంటారు?
అంటే వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చిన మాట వాస్తవం.
ఏం చెప్
ఆమె మద్దతుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో చాలా టీజేఎస్ పార్టీ కావచ్చు, అదేవిధంగా సిపిఐ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చింది. చాలా ప్రజా సంఘాలు కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చారు. ఈ నిర్బంధ పాలన అంతం కావాలని చెప్పేసి చాలామంది పనిచేసారు. దానిలో షర్మిల గారు ఒకరు. ఇప్పుడు వారు కూడా కాంగ్రెస్ పార్టీకి రాబోతా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం పనిచేస్తానని చెప్పడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. తెలంగాణ కాంగ్రెస్ పార్టీగా కూడా అంటే సకల జనుల మద్దతు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీగా ప్రజల ఆదరణతో మేము గెలిచిన మాట వాస్తవం.
అంటే ఇప్పుడు ఆమె మద్దతు వల్లే గెలిచింది అనుకోవచ్చా?
కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చిన మాట వాస్తవం. దాన్ని వహిస్తూనే ఆమె మద్దతు ఇచ్చిందా ఇంకొకరు మద్దతు ఇచ్చిందా అనే విషయాన్ని పక్కకు పెడితే అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఉండాలని చెప్పి కోరుకోవడం జరిగింది. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడింది తప్ప కాంగ్రెస్ పార్టీని ఏ ఒక్కరి సాయంత్రంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాలే. అన్ని వర్గాల మద్దతుతోటి అన్ని వర్గాల ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పి కోరుకోవడం జరిగింది. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది.
అంటే ఇప్పుడు వైఎస్ షర్మిల గారికి ఏమైనా ప్రత్యేకంగా ఏదన్నా సీటు కేటాయించబోతున్నారా?
తెలంగాణ రాష్ట్రంలో షర్మిల గారు పనిచేయరు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. వారు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు ఉంటానని చెప్పడం జరిగింది. అదే కాకుండా జాతీయ స్థాయిలో వారి సేవలు ఉపయోగించుకుంటారని చెప్పి ఏసీ కూడా చెప్తా ఉంది. ఏదేమైనా కూడా షర్మిల గారి రాకతోటి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. అదే కాకుండా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఖచ్చితంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కూడా పనిచేసి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేసి దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం ముందుంటుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు చెప్పిన సందర్భం మనం చూసినాం.
Thank you so much.
Basara triple IT మీద గౌరవ ముఖ్యమంత్రి గారు స్పెషల్గా ఒక అధికారిని నియమించాలి. వెంకటరమణ వీసీ గారు ఏదైతే ఉన్నారో అక్కడ మెస్సు 3 సంవత్సరాల నుంచి 8,000 మంది విద్యార్థులకు భోజనం సరిగ్గా లేదు అని చెప్పి పదే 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 ముఖ్యమంత్రి గారు, కేటీఆర్ గారు ఎన్నోసార్లు అక్కడ తిరిగిండ్రు. కానీ వాళ్ళ యొక్క స్వలాభం కొరకు విద్యార్థులను బలిదానం చేసిండ్రు. విద్యార్థులు 9,000 మంది విద్యార్థులు వర్షంలో 2 నెలలు అక్కడ వారు నిరాహార దీక్ష కూర్చున్నా కానీ పట్టించుకునే పాపాన లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ రేవంత్ రెడ్డి గారు మీరు అక్కడ వచ్చి ఆ మెస్ను ఇమీడియట్గా క్యాన్సిల్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క వారి యొక్క విద్యార్థుల యొక్క మంచి వాళ్ళ యొక్క సజెషన్లు తీసుకోవాలి. వీసీ మీద సిఐడి విచారణకు ఆదేశించాలి. ల్యాప్టాప్లు కానీ, డ్రెస్సులు కానీ, అక్కడ ఉన్నటువంటి మెస్ కానీ అంత మోసంలో ఉంది. చాలా పెద్ద మోసం ఉంది. వర్కులు కూడా బినామీ టెండర్లు లేకుండా 40-50 కోట్ల రూపాయలతోటి వర్కులు చేశాడు. మొత్తం మీరు ఎంక్వైరీ కొరకు చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు స్పెషల్గా ఇన్వెస్టిగేషన్ చేసి అక్కడ కూడా ల్యాండ్ మాఫియా ఉన్నది. అమ్మవారి యొక్క ల్యాండ్లను ఎవరు అక్కడ దోచుకుంటున్నారు, అక్కడ ఉన్నటువంటి పాలక వర్గం లేదు, అక్కడ ఉన్నటువంటి చైర్మన్ కానీ వ్యవస్థ కానీ లేదు. అక్కడ కూడా ఒక ఐఏఎస్ అధికారిని నియమించి అమ్మవారిని కాపాడాలి, అమ్మవారి యొక్క భూములను కాపాడాలని చెప్పి మేము రేవంత్ రెడ్డి అన్న గారికి రెండు చేతులు జోడించి మా బాసర గ్రామ ప్రజలందరి తరఫున కోరుతా ఉన్నాం.
Thank you so much.
అది 20 ఎకరాల పొలము గిరివేసుకున్నా, మొత్తం 20 ఎకరాలు పత్తి వేసిన. వాన వచ్చి మొత్తం గింత అయింది, మొత్తం పోయింది. 7-8 లక్షలు అప్పు చేసుకున్నా, చేసుకుని హైదరాబాద్ వచ్చిన. నాకు నలుగురు కూతుర్లే. ఈ ప్రాబ్లం ఏం చేయలే, ఏమైనా కౌలు కేసుకుంటే సాయం చేస్తాను సార్ చెప్పిండు చూడు, ఆ ప్రాబ్లం కూడా చెప్పాలని కూడా వచ్చిన. 20 ఎకరాల పత్తి పొలం నాశనం అయిపోయింది. 8 లక్షలు అప్పు చేసుకుని హైదరాబాద్ వచ్చిన. అన్నాడు ముందు ఏమైనా కౌలు కేసుకున్న వాళ్ళు పాడైనా కూడా మేము సాయం చేస్తామని సార్ చెప్పిండు కదా, దాన్ని కూడా ఏమన్నా ఇది చేస్తారేమని చెప్పి సమాచారం చెప్దామని వచ్చిన నేను.
ఒకవేళ ఇక్కడ కనుక మీకు సార్ కలవడం మిస్ అయితే కనుక, ఎందుకంటే ఎవరిని కలవనివ్వరు మోస్ట్లీ, ఒకవేళ మిస్ అయితే కనుక డైరెక్ట్గా ప్రజావాణి కలెక్టర్ ఆధ్వర్యంలోనే జరుగుతుంది. అంత మీకు ప్రాబ్లమ్స్ ఏముందా కూడా అక్కడికి వచ్చి మీరు అప్లికేషన్ ఇచ్చుకోండి.
శుక్రవారమా మేడం?
మంగళవారం శుక్రవారం ఉంటుంది అక్కడ మీకు.
Okay madam, okay madam.
ఓకేనా? Thank you.